నీ ప్రేమకు స్తోత్రం యేసయ్యా, నీ కృపకై వందనము యేసయ్యా, నీ ప్రేమకు స్తోత్రం యేసయ్యా, నీ కృపకై వందనము. ఎడారిలో సెలయేరై పారెను నీ ప్రేమ, ఎండిన భూమిలో మొక్కై మొలిచెను యేసు నీ ప్రేమ. ఎడారిలో సెలయేరై పారెను నీ ప్రేమ, ఎండిన భూమిలో మొక్కై మొలిచెను యేసు నీ ప్రేమ. నిజంగా ఎండిపోయిన జీవితాల్లో, ఎండిపోయిన బ్రతుకుల్లో ఉన్న మన బ్రతుకుల్ని చిగురింపజేయగలిగిన దేవుడు ఈ లోకానికి వచ్చాడు కదా. ఆశ్రయం ఎరుగని మన జీవితాల్లో ఆయన రెక్కల చాటున భద్రపరిచిన దేవునికి వందనాలు చెప్తాము. ఎండిపోయిన నన్ను నీ జీవముతో చిగురింపజేశావు, ఆశ్రయమెరుగని నన్ను నీ రెక్కల చాటున భద్రపరిచావు. అందరం కలిసి చెప్దామా మనస్ఫూర్తిగా? ఎండు ఆశ్రయమెరుగని నన్ను నీ రెక్కల చాటున భద్రపరిచావు. ఏం చేయాలో నేనున్న స్థితిలో మార్గము ఎరుగక నేనున్న వేళలో, ఏం చేయాలో నేనున్న స్థితిలో మార్గము ఎరుగక నేనున్న వేళలో నాకు మార్గము సత్యము జీవమై నన్ను నడిపించావు. నాకు మార్గము సత్యము జీవమై నన్ను నడిపించావు యేసయ్యా, నీ ప్రేమకు స్తోత్రం యేసయ్యా, నీ కృపకై అందరూ కలిసి యేసయ్యా, నీ ప్రేమకు స్తోత్రం యేసయ్యా, నీ కృపకై వందనము. ఎడారిలో ఎండిన భూమిలో మొక్కై మొలిచెను యేసు నీ ప్రేమ, ఎడారిలో సెలయేరై పారెను నీ ప్రేమ, ఎండిన భూమిలో మొక్కై మొలిచెను యేసు నీ ప్రేమ.
నీ ప్రేమధారలు నన్ను తాకిన వేళ నా స్థితి మారెను, నా స్థితి మారెను యేసయ్యా. నీ ప్రేమధారలు నన్ను తాకిన వేళ నా స్థితి మారెను అయ్యా, నూతనమాయెను బ్రతుకయ్యా. నీ ప్రేమకు స్తోత్రం యేసయ్యా, నీ కృపకై వందనము యేసయ్యా, నీ ప్రేమకు స్తోత్రం యేసయ్యా, నీ కృపకై వందనము. అలానే కళ్ళు కళ్ళు మూసుకొని నిజంగా దేవుడు మన పట్ల చూపించిన ప్రేమ, ఆయన మన పట్ల చూపించిన కృప ఎంతో విస్తారమైనది కదా. అందుని బట్టి దేవునికి వందనాలు చెప్దామా? కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామా? గత సంవత్సరం అంతా కాపాడి నూతనమైన సంవత్సరాలు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు కదా.
Amen. Yes.
గతించిన రోజు దేవుడు మనల్ని కాపాడి నూతనమైన రోజులు దేవుడు మనకి ఇస్తున్నాడు కదా. దాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిద్దామా? ప్రతి ఒక్కరు నోరు తెరిచి ఈ సమయంలో రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి, యేసయ్యా నీ ప్రేమకు స్తోత్రం, యేసయ్యా నీ కృపకు చెప్దామా?
Yes, Lord. Yes, Lord.
యేసయ్యా నీ ప్రేమకు స్తోత్రం, యేసయ్యా నీ కృపకై వందనము.
హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు ప్రభు.
Yes.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
Thank you, Lord.
ప్రార్థన చేసుకుందాము, ప్రార్థన చేసుకుందాం.
Hallelujah. Hallelujah.
స్టెఫెన్ బ్రదర్ గారు వచ్చి ప్రార్థన చేస్తారు. పరిశుద్ధాత్మ దేవుడు ప్రత్యేకంగా ఈ కుటుంబాన్ని Thank you Jesus.
కలిగిన మా యేసయ్య, నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నాయన నీ పాదాల చెంతకొచ్చినాం తండ్రి. ఈ కుటుంబాన్ని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వారి కోరికను సిద్ధింపచేసి వారి ఆలోచన యావత్తును యేసు నామములో మీరు సఫలపరుస్తున్నందుకు నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం.
ఓ
ఆశపడిన ప్రాణాన్ని తృప్తిపరచు యేసయ్య, నీకే స్తోత్రం.
యేసయ్యా స్తోత్రం.
నీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా.
అవును,
సమస్తాన్ని సమకూడు జరిగించడానికి నువ్వు సమర్థుడవు దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నావు ప్రభా.
స్తోత్రం, స్తోత్రం.
అయ్యా నీ నామములో ప్రభా, అయ్యా నీ దాసులు అయ్యా ప్రవేశ వాక్యం విత్తుచుండగా ప్రవేశం ఈ కుటుంబానికి మాతో మాట్లాడండి, మాతో మీరు మాట్లాడండి, వచ్చిన బంధువర్గాలతో అందరితో మీరు మాట్లాడండి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాం.
Yes Lord. ఆమేన్, ఆమేన్, ఆమేన్. స్తోత్రం, స్తోత్రం.
అయ్యా వాక్యానుసారంగా జీవించే కృపను దయచేయండి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు.
ఓ జీసస్.
అయ్యా ఒక్కసారి ప్రభు ప్రతి ఒక్కరు మీరు దర్శించండి ప్రభు.
అవును నాయన,
వాక్యం ద్వారా మీరు మాట్లాడుతున్నందుకు నీకు స్తోత్రాలు. ప్రతి ఒక్కరు బలపరచబడాలి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
స్తోత్రం. ఆమేన్, ఆమేన్.
అయ్యా ఈ పుట్టినరోజు వేడుకలో ప్రవేశం నీ నామాన్ని మహిమపరచడానికి, నీ నామాన్ని హెచ్చించడానికి ప్రభు వారి ఆత్మీయ జీవితం కట్టబడుచు అయ్యా ప్రతిది నీ నామానికి మహిమకరంగా జరిగిస్తున్నందుకు నీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
No Jesus.
మాయ గారికి మంచి ఆరోగ్యాన్ని దయచండి, సీతక్కకి మంచి ఆరోగ్యాన్ని దయచండి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
Yes. Amen.
ఆమెకున్న ప్రతి బలహీనతను ఓ అంధకార చీకటి దురాత్మ శక్తులన్నిటిని యేసు నామములో మేము బంధిస్తున్నాం, స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
Amen. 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 Jesus.
అయ్యా భూమి మీద వేచిని బంధిస్తారు, పరలోక రాజ్యంలో బంధించబడిన వాగ్దానం చేసిన దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
Hallelujah. Amen. దేవా స్తోత్రం, స్తోత్రం.
అయ్యా బావగారు జ్ఞాపకం చేసుకుని రక్షణ మారు మనసును దయచు.
ఎస్.
అక్కను బట్టి స్తోత్రం, పిల్లల బట్టి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
వయసు ఎందు జ్ఞానమందును ప్రభా నీ దయందును మనుషుల దయందు వర్ధిల్లే కృపను మమ్మల్ని అడిగి వేడుకొనుచు ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్, ఆమేన్. అందరూ కూర్చుందాం.